ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ ఏసీబీ విచారణ ముగిసింది. 6 గంటల పాటు ఏసీబీ ఎంక్వైరీ జరిగింది. ఏసీబీ విచారణ అనంతరం మీడియాతో మాట్లాడిన కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏసీబీ అధికారులు తనను ఏం అడిగారు, తాను ఏం చెప్పాను అనే వివరాలు వెల్లడించారు కేటీఆర్. ఏసీబీ అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు అని కేటీఆర్ తెలిపారు. ఏసీబీ విచారణకు సహకరించాను అని అన్నారు. ఏసీబీ ఎన్నిసార్లు పిలిచినా, ఎప్పుడు పిలిచినా విచారణకు వస్తానని ఆయన స్పష్టం చేశారు. మీరు ప్రభుత్వ ఒత్తిడిలో ఉన్నారని ఏసీబీ అధికారులకు చెప్పాను. పొలిటికల్ ప్రెషర్తో మీరు కేసులు పెట్టారని వారికే చెప్పాను. సీఎం రేవంత్ రెడ్డి రాసిన ప్రశ్నలను ఏసీబీ అధికారులు అడుగుతున్నారు. మళ్లీ విచారణకు ఎప్పుడు పిలుస్తారో చెప్పలేదు. నాకు గుర్తు ఉన్నంత వరకు సమాచారం ఇచ్చాను. పైసలు పంపాను అని నేనే చెబుతున్నా. డబ్బులు వచ్చాయని వాళ్ళు చెబుతున్నారు. ఇందులో అవినీతి ఎక్కడ ఉంది అని కేటీఆర్ ప్రశ్నించారు. నిజం చెప్పాలంటే ఏసీబీ అధికారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కేసులో విషయం లేదు. ఈ కార్ రేస్ ఈవెంట్ హైదరాబాద్లోనే ఉండాలని కష్టపడి తెచ్చాం. మొదటిసారి భారత్కు తెచ్చాం. హైదరాబాద్లోనే ఉండాలి. ఇక్కడ ఉంటేనే మన రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం, భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాలకు హైదరాబాద్ను ప్రపంచంలో ఒక స్థావరంగా చేయాలనే ఒక విజన్తో చేసిన పని తప్ప ఇందులో పైసలు, అవినీతి అనేది లేదు. అలాంటి పనులు సీఎం రేవంత్ రెడ్డి చేస్తారు. మేము చేయము. మాకు అలాంటి కర్మ పట్టలేదు అని ఏసీబీ అధికారులకు స్పష్టంగా చెప్పా అని కేటీఆర్ అన్నారు. ఏసీబీ నన్ను 82 ప్రశ్నలు అడిగింది. మేము ఎలాంటి అవినీతి పాల్పడకుండా పాలన చేశాం. రేవంత్ పైశాచిక ఆనందం పొందుతున్నారు. రేవంత్కు భయపడే బీఆర్ఎస్ కార్యకర్త లేడు. ఇప్పటికే సీఎంగా రేవంత్ను ప్రజలు గుర్తించడం లేదు. దానికి మాది తప్పు కాదు. నిజాయితీకి ధైర్యం ఎక్కువ. మేము ప్రభుత్వం వైఫల్యాలను ఎండగడతాం. నన్ను అడిగేందుకు ఏసీబీ వాళ్ళ దగ్గర ఏమీ లేదు. వారి దగ్గర ప్రశ్నలు లేవు. రేవంత్ మళ్లీ ప్రశ్నలు పంపిస్తే ఏసీబీ అధికారులు పిలుస్తారు అని కేటీఆర్ అన్నారు.